ఏమన్నా అనుకోవచ్చు మీడియా ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే యా శత్రుత్వం వద్దాం ఫ్రెండ్లీగానే మీరు పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారా మరి అది లేకకున్నప్పుడు మీరు నిరుచోతే పట్టాల మీద పనిపెట్టే కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుంటే ఏదన్నాకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు చేయకోకునే దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకొకరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక్కి అనద్దండి ఏదైనా తప్పు చేసిన అని చెప్పి నేను నేరుగా అడగండి ఆ తప్పు ఏమన్నా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి